వలన్నో welcome to village Harathi Vlogs. మీరు వినాయక చవితికి షాపింగ్ చేశారో లేదో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఫైనల్ అయితే ఈరోజు మా వారి కోసం షాపింగ్ చేయడానికి అయితే బయలుదేరిపోయామన్నమాట. మేము వెళ్ళిన చోట అయితే ఈ బొమ్మకైతే ఈ డ్రెస్ అయితే వేశారు. ఈ డ్రెస్ ఎలా ఉంది వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మగవాళ్ళ షాపింగ్ లేట్, ఆడవాళ్ళ షాపింగ్ లేట్ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు మగవాళ్ళ షాపింగే లేట్ అనమాట. మా వారికి ఒక డ్రెస్ చూడడానికి దాదాపు ఒక ఆరు షాపులు అయితే తిరిగేసాము. ఇంక ఇక్కడైతే డ్రెస్ కలెక్షన్ చాలా బాగుండింది. ఇంక లోపలికి వెళ్ళి అలా చూద్దామని అయితే లోపలికి అయితే వెళ్ళాను అనమాట. నాకైతే అక్కడైతే ఒక డ్రెస్ అయితే నచ్చింది, చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. మనం ఒకటి అనుకుంటే జరిగింది ఒకటి అనమాట. ఇంక నాకు డ్రెస్ బాగా నచ్చేసింది కాబట్టి ఇంక మా వారు చేసేది ఏం లేదు కాబట్టి ఇంక నాకు కూడా షాపింగ్ అయితే చేపించేశాడు అనమాట. ఇంక సండే కాబట్టి చికెన్ తీసుకోకుంటే ఎలా ఉంటుందో చెప్పండి. అందువల్ల అయితే ఇంక మా మామూలు అలాగే మేమంతా కలిసి ఇంక చికెన్ అయితే తీసేసుకున్నామన్నమాట. ఇంక వెళ్ళే దారిలో పానీపూరి అలా తినేసి ఇంక మా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంక మేము ఇంటికి వెళ్ళేటప్పటికి పొద్దు కూడా చాలాగే పోయింది. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.